అసలు మన పూర్వీకులు మత్తు కోసం ఏం తాగేవారు? అది కూడా 3000 సంవత్సరాల క్రితం. వేదాల్లో గోబిల గృహసూత్రం అనే టెక్స్ట్లో పెళ్లిళ్ళలాంటి పార్టీల్లో మందు ఎలా వాడేవారు అని ఉంది. ఈ బౌద్ధైన శ్రౌత సూత్రంలో అయితే మందు ఎలా తయారు చేసేవారో కూడా ఉంది. ఈవెన్ 2500 సంవత్సరాల క్రితం చాణక్యుడు చంద్రగుప్త మౌర్యకి మినిస్టర్గా ఉన్నప్పుడు ఆయన అర్థశాస్త్రంలో మందు అమ్మడానికి లైసెన్సులు ఎలా ఇచ్చేవారు, ట్యాక్స్లు ఎలా వేసేవారు, ఇవన్నీ చెప్పబడ్డాయి. వీడియో లాస్ట్లో Ayurvedam ప్రకారం ఎవరి శరీరాన్ని బట్టి ఎలాంటి మందు తాగాలో చెప్తా. ఇంకా మన Trayi Talks ఛానల్లో వేల సంవత్సరాల క్రితం మందు ఏం తాగేవారో కంప్లీట్గా తెలుసుకుందాం. ఆ మందంటే ఏముంది, మన వాళ్ళకి కళ్ళు ఒకటేగా, లేకపోతే దేవతలకు సోమరసం ఇచ్చేవాళ్ళు అని అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే మనలో చాలామందికి మన కల్చర్లో మందుని ఎలా ఎంజాయ్ చేసేవారు, ఎలాంటి రకాల డ్రింక్స్ ఉండేవి అని 99% జనానికి ఎవ్వరికీ తెలియదు. సో మన Trayi Talks ఛానల్లో తెలుసుకుందాం. ఫస్ట్ దేవతలకు ఇచ్చే సోమరసం గురించి క్లారిటీ ఇస్తా. ఈ సోమరసం అనేది ఒక సీక్రెట్ రెసిపీ, అందరికీ తెలియదు. ఇది మందులో మత్తిస్తుందని తెలుసు తప్ప దీన్ని ఎలా తయారు చేయాలో కేవలం ఒక ఎలైట్ పీపుల్ అంటే స్పెషల్ పీపుల్కి మాత్రమే తెలుసు. ఈ సోమరసం వల్ల మందులో మత్తు వస్తుంది కానీ ఆల్కహాల్ కాదు. సోమ పుచ్చుకుంటే ఎప్పుడు చూడనివి చూస్తారు, శరీరం వేరే లోకానికి వెళ్ళిన ఫీలింగ్ వస్తుందంట. అలా అంటే వెంటనే మీకు ఇంకోటి స్ట్రైక్ అవుద్ది. సోమరసం గురించి తెలియకపోయినా పూర్వం నుంచి ఎప్పటి వరకు కూడా శివుడికి కెనాబిస్, కొంతమంది దేవతలకు ఓపియం అంటే గంజాయి, నల్లమందు ఇస్తూ ఉంటారని బాగా తెలుసు మీ అందరికీ. కానీ నేను అడిగింది అవి కాదు, ప్రాపర్గా మనోళ్ళు పబ్స్లోను పార్టీలోను తాగే బీర్ లాంటివి లిక్విడ్ డ్రింక్స్ తెలుసా? దీనికోసం మనం బ్రెమి డార్లింగ్ చెప్పిన డైలాగ్ గుర్తు తెచ్చుకోవాలి. దేవతలు ఏం తాగుతారా? సురాపానం. అదే బార్లో బాటిల్లో నింపితే బీర్ అంటారా చారి అంటారు కదా బ్రెమి డార్లింగ్. వేల సంవత్సరాల క్రితం ఇండియాలో పార్టీ డ్రింక్ అంటే సురా, అదే సురాపానం. మనలో చాలామందికి ఆ సురాపానం అంటే పేరేంటో తెలుసు తప్ప అదేంటో దాని కథ ఏంటో ఎవరికీ తెలియదు. నేను చెప్తా. అసలు సురాపానానికి సురా అని పేరు ఎలా వచ్చిందో మన పూర్వీకులు ఒక స్టోరీ చెప్తూ ఆ పార్టీ డ్రింక్ మనకు అసలు ఎలా దొరికిందో మొత్తం చెప్పేశారు. Long long ago, so long ago, Kashi రాజ్యాన్ని బ్రహ్మదత్త అనే రాజు పాలిస్తుండేవాడు. ఆ రాజ్యంలో ఎప్పుడు అడవుల వెంట తిరుగుతూ దొరికినవి అమ్ముకుని బ్రతుకుతుండేవాడు సురా అనే కాశీ రాజ్యపు సిటిజన్. ఒకనాడు ఆ చుట్టుపక్కల అడవుల్లో ఏం దొరక్క వెతుక్కుంటూ వెతుక్కుంటూ హిమాలయస్ దాకా వెళ్ళిపోయాడు. తిరిగి తిరిగి అలిసిపోయి కూర్చుంటే వాడు ఎదురుగుండా ఒక పెద్ద చెట్టు విరిగి దాంట్లో రంధ్రం పడింది. ఆ రంధ్రంలో పెద్ద గంగాళంలాగా వర్షం నీటితో నిండిపోయి ఉంటే దాని చుట్టూ పెరిగి ఉన్న చెట్లలో నుండి కరక్కాయలు, ఉసిరికాయలు, మిరియాలు ఇవన్నీ పండి రాలి ఆ చెట్టు రంధ్రంలో నిండిన నీళ్లలో పడుతున్నాయి. ఇంకా పక్కనున్న కొమ్మల మీద రామచిలకలు చుట్టుపక్కల నుండి వరి పంటల నుండి వరి తెచ్చుకొని ఆ ధాన్యం నుండి గింజలు ఒలుస్తుంటే అవి కూడా జారి ఆ నీళ్లలోనే పడుతున్నాయి. అవన్నీ కలిసి సూర్యుడు ఎండపడి ఎవరో వండుతున్నట్టుగా మంచి పక్వానికి వచ్చి ఎర్రటి వైన్లా తయారైంది. బాగా ఎండగా ఉందేమో దాహం తీర్చుకుందామని కొన్ని పక్షులు ఆ నీళ్లు తాగి టక్కున పడిపోతున్నాయి చెట్టు కింద. అలాగే అక్కడున్న కొన్ని కోతులు ఉడతలు కూడా దాహం తీర్చుకోవడానికి ఆ నీళ్లు తాగి అవి కూడా పడిపోయాయి.
ఇంకా అక్కడ కూర్చొని చూస్తున్న సుర కొంపతీసి విషం అనుకుంటా మొత్తం తాగిపోతున్నాయి అని అనుకుంటుంటే కాసేపటికి పడిపోయిన జంతువులన్నీ యథాతిథిగా మామూలుగా ఆడుకుంటూ వెళ్ళిపోయాయి మళ్ళీ. ఇది చూసి సుర హవక్కయ్యాడు. అరే వింతగా ఉంది, అన్నీ బతికిపోయాయి మళ్ళీ, అంటే విషం కాదనమాట, జస్ట్ నిద్రపోయాయా, అయితే మనం కూడా ట్రై చేద్దాం అని సురా కూడా ఆ చెట్టులో ఉన్న డ్రింక్ని కొంచెం పుచ్చుకున్నాడు. మంచి కిక్ ఇచ్చింది. అబ్బా భలే మజా వచ్చింది అనుకున్నాడు. తాగుతూ ఉంటే కాసేపటికి మాంసం తినాలని కోరిక పుట్టింది. ఈ సురా కష్టపడే పని లేకుండానే చాలా పక్షులు కోళ్లు ఆ మత్తు తాగి ఆ చెట్టు కింద పడున్నాయి. ఎంచక్కా వాటిని నిప్పుల మీద కాల్చుకుని కూర వండుకుని తినేశాడు. మందు తాగితే లవ్ ఎక్కువ అవుతుంది అంటారు కదా, సో ఈ ఆనందాన్ని ఇంకెవరికన్నా కూడా పంచుకోవాలనుకున్నాడు. దానికోసం దగ్గరలో ఉన్న పెద్ద పెద్ద అరిటాకుల్లో ఆ మాంసాన్ని చుట్టుకుని ఈ మత్తునిచ్చే నీళ్లని వెదురు బొంగులో నింపుకొని వెళ్తూ ఉంటే ఆ దగ్గరలోనే వారుణ అనే ఒక సాధువు ధ్యానం చేసుకుంటూ ఉన్నాడు ఆయన పాకలో. ఇంకా పాకలోకి సురా వెళ్ళి, స్వామి ఇది పుచ్చుకోండి చాలా బాగుంది అని ఆఫర్ చేస్తే ఇద్దరు ఆ మందు తాగి మాంసం తిని ఎంజాయ్ చేశారు. అప్పటి నుంచి ఫెర్మెంట్ అయ్యి మత్తిచ్చే మందేమన్నా ఉంటే సురా ఆర్ వారుణి అని పిలుస్తారు. ఎందుకంటే ఫస్ట్ ఆ డ్రింక్స్ ఎంజాయ్ చేసింది వీళ్ళిద్దరే కాబట్టి. కానీ మోస్ట్లీ కామన్ గా సాంస్క్రిట్ లో సురా అంటారు, తెలుగులో సురాపానం అంటారు. కథ కంటిన్యూ చేయబోయే ముందు ఒక మాట, అబ్బ కథ ఏమో కానీ మంచి రెసిపీ దొరికిందిరా, వేరే కంపెనీ పోటీగా బీర్ తయారు చేద్దామని ప్లాన్ ఏం చేయకండి. This is for educational purpose only. సరే వెనక్కి కథలోకి వస్తే ఈ సురా మరియు వారుణ అందరికి మందు అలవాటు చేసి ప్రాణం మీదకు తెచ్చుకున్నారు. ఈ సురా అండ్ వారుణ ఆ చెట్లో తయారైన మందంతా వెదురు బొంగుల్లోకి ఎక్కించుకుని ఆ దగ్గరలోనే ఉన్న ఒక టౌన్కి వచ్చి, మీ రాజుకు చెప్పండి ఇక్కడ పణగారి కాసు వచ్చాం అని షో ఆఫ్ చేయడం మొదలుపెట్టారు. ఇంకా ప్రాంతపు రాజు క్యూరియాసిటీతో భటులు పంపించి వాళ్ళిద్దరిని రప్పించి, ఏంట్రా మీ గోల, ఆ భుజాల మీద కర్రలేంటి అని అడిగితే ఆ రాజుకు కూడా రుచి చూపించారు. ఆ రాజుకి మత్తు బాగా నచ్చి ఇంకా ఉందా అని అడిగాడు. ఉంది హిమాలయస్ లో అన్నాడు సుర. ఎంత ఖర్చైనా పర్లేదు నేను చూసుకుంటాను, అర్జెంటుగా హిమాలయస్కి వెళ్ళి ఏ డ్రింక్ పట్టరండి అని రాజు ఆర్డర్ వేశాడు. ఒక్కసారి వెళ్ళారు, రెండోసారి కూడా వెళ్ళారు. ఇంకా మూడోసారి అడిగితే ఈ సురాకి వరుణాకి విసుగొచ్చి అసమానం ఎడతడే అని ఆ ఫారెస్ట్ లో ఆ డ్రింక్ ఎలా తయారవుతుందని అబ్జర్వ్ చేశారు. ఆ ఎగ్జాక్ట్ రెసిపీని సబ్బ సాంబారే అనే మిక్చర్ తయారు చేసి ఫస్ట్ పార్టీ డ్రింక్స్ కి బెవరేజ్ పెట్టి ఆ రాజ్యానికి విజయమాల్య అయ్యాడు. వీళ్ళిద్దరూ తయారు చేస్తూ ఉంటే ఆ మందుని ఆ రాజ్యంలో జనమంతా విచ్చలవిడిగా తాగి కేర్లెస్ గా తయారయ్యారు. ఇదేదో మొత్తానికి మోసం వచ్చేలా ఉంది స్వామి అని ఆ ఊరు నుంచి సుర మరియు వరుణ పారిపోయి ఈ సుర వాళ్ళ సొంతూరైన కాశీ రాజ్యానికి వచ్చారు. ఇంకా కాశీలో అయితే ఆ రాజు వీళ్ళకి జీతం ఇచ్చి మరీ మందు తయారు చేయమన్నాడు. ఇక్కడ కూడా ఊరంతా తాగుబోతులు చేసి అక్కడ నుంచి సాకేతాకి పారిపోయి మళ్ళీ అక్కడ నుంచి చివరికి సావట్టి అనే రాజ్యానికి చేరుకున్నారు. ఇక్కడ సబ్బమతి అని పాలించే రాజు కూడా ఈ మందు గురించి చెప్పి అది తయారు చేయడానికి హెర్బ్స్ మూలికల కోసం కొంచెం డబ్బు కావాలని, ఒక 500 కుండలు కావాలని, వాటితో పాటు రైస్ ఫ్లవర్ అంటే వరిపిండి కూడా కావాలని రిక్వెస్ట్ చేశారు. ఇంకా ఈ సబ్బమతి అనే రాజు చూద్దాం వీళ్ళు ఏం చేస్తారు అని అడిగినవన్నీ ఇచ్చి ఒక ఆఫీసర్ని అసైన్ చేశాడు అబ్జర్వ్ చేస్తూ ఉండమని. ఇక ఇచ్చిన మెటీరియల్ అంతా వాడుకుని ఈ సురా అండ్ వరుణ ఒక 500 కొండల నిండా మందు తయారు చేసి వాటికి కాపలాగా పిల్లులను కట్టేశారు. ఇంకా పిల్లులేమో కొండల నుంచి కారుతున్న ఆ మందు తాగి స్పృహ తప్పి పడిపోయాయి.
అది చూశాడు ఈ అబ్జర్వ్ చేస్తున్న ఆఫీసర్. ఇక రాజు దగ్గరికి పరుగు పరుగును వెళ్ళి, వాళ్ళు విషం తయారు చేశారనుకుంటా, పిల్లులు అవి తాగి చచ్చి పడిపోయాయి అని చెప్పాడు రాజుకి. ఇంకా రాజుకి మండింది. సహాయం చేస్తే మమ్మల్ని లేపేయడానికి పాయిజన్ చేస్తారా, వీళ్ళిద్దరు తలలు నరికేసి గుమ్మానికి ఎలాంటి రా అన్నాడు. ఇంకా చంపబోతుంటే రాజా అది విషం కాదు, సురా సురా, తీయటి పానీయం, సురా సురా అంటూ ఉంటేనే వాళ్ళిద్దరు తలలు నరికేశారు. ఇంకా సబ్బమతి అనే రాజు ఆఫీసరు ఈ కొండలన్నిటి ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటే పడిపోయిన పిల్లలన్నీ లేచి నడుచుకుంటూ వెళ్ళిపోయాయి. ఇంకా అది చూసి రాజు, అర్రే విషం కాదా, అనవసరంగా ఇద్దరు లేపేశామే, సర్లే కొండలు పగల కొట్టకండి, రాజ్యంలో అందరికీ పంచుదాం అని వేడుక ఏర్పాటు చేసి రాజ్యంలో జనమందరికీ మత్తు పంచాడు. ఈ సురా చనిపోయాడు, కానీ అతను తయారు చేసిన మందు సురా అనే పేరుతో జనాల్లో ఉండిపోయింది. అలా రాజ్యం నుండి ఇంకో రాజ్యానికి సురా అలవాటయ్యి ప్రపంచం అంతా పాకింది, మన కల్చర్లో ఒక భాగమైంది. ఇప్పుడు మనం వేదాల్లో దీన్ని ఎలా తయారు చేసేవాళ్ళు, పార్టీలో డ్రింక్స్ గా ఎలా వాడేవారు తెలుసుకుందాం. ముందు స్టార్టింగ్ లో Soma drink recipe secret అని చెప్పా కదా, ఇలైట్ సొసైటీలో కొంతమంది స్పెషల్ పీపుల్ దగ్గర మాత్రమే ఈ రెసిపీ ఉంది. కానీ సురా వచ్చిన తర్వాత సామాన్యులకు కూడా మంచి మత్తిచ్చే డ్రింక్ దొరికి అన్ని పండుగల్లో ఈ సురా డ్రింక్ ను ఒక భాగం చేశారు. అలాంటి ఈవెంట్స్ గురించి వేదాల్లో గోబిల గృహ్య సూత్రంలో ఏం రాసిందంటే, సుర సామాన్యుల అందరి జీవితాల్లో భాగమైపోయింది. జనమంతా పండగలకి పబ్బాలకి కలుసుకున్నప్పుడు ఎంజాయ్ చేయడానికి సురాని డ్రింక్ గా తీసుకుంటున్నారు. ముఖ్యంగా రెండు అకేషన్లకి, గృహప్రవేశానికి, పెళ్లిళ్ళకి. అది మాత్రమే కాదు, యాగాల్లో కూడా వాడేవారంట. సౌత్రామణి అనే యాగంలో దేవతలకు అర్పించడానికి ఈ సురాని వాడేవారంట. ఇక్కడ కొంచెం పాలిటిక్స్ జరిగింది. ఆ రోజుల్లో సాధారణంగా డబ్బున్న వారి ఇంట్లో యాగాలు జరిగితే సోమాన్ని ఆఫర్ చేసేవాళ్ళు దేవుళ్ళకి, వీళ్ళు కూడా కొంచెం పుచ్చుకునేవాళ్ళు. కానీ ఒక సెట్ అండ్ టైం తర్వాత ఈ బ్రాహ్మిన్స్, ఈ వారియర్ క్లాస్ అయిన క్షత్రియులు ఎవరో కూడా ఈ సోమాన్ని పుచ్చుకునే అర్హత లేదు అని ప్రొహిబిట్ చేశారు. ఇంక ఈ క్షత్రియులు పూజ చేసేటప్పుడు సోమ ఎలాగో లేదు కాబట్టి దానికి ఆల్టర్నేటివ్ గా సురాన్ని వాడుకున్నారు అని వేదాలు అంటున్నాయి. ఇంకా వేదాల్లో ఫస్ట్ అయిన ఋగ్వేదంలోకి వెళ్లే ముందు బౌద్ధ అయిన శ్రౌత సూత్రంలో మందు ఎలా తయారు చేయాలని ఒక రెసిపీ ఉంది. ఆ సూత్రంలో ఈ సురా అనే డ్రింక్ కోసం సెమీ సాలిడ్స్ అంటే కచ్చా పచ్చాగా దంచుకున్న బార్లీ are rice grains ని మాల్ట్ గా తయారు చేసుకుని ఒక పోర్షన్ వండిన అంటే కుక్కుడు రైస్ ని యాడ్ చేసి అది మందుగా తయారవడానికి ఒక 3 రాత్రులు ఫెర్మెంట్ చేసేవాళ్ళంట, అంటే పొలబెట్టేవాళ్ళు. ఇలా పొలబెట్టడానికి స్టార్టర్ గా ఏం వాడేవారు అని ఋగ్వేదంలో ఉంది. ఏమని ఉందంటే ఈ సురా అనే బీర్ లాంటి పదార్థం తయారు చేయడానికి కీన్వా అనే స్టార్టర్ని వాడేవారంట. ఈ తయారైన మందుని బాటిలింగ్ చేయడానికి ధృతి అని పిలిచే లెదర్ బ్యాగ్స్ ని వాడేవారంట. అంటే తోలు సంచుల్లో ప్యాకింగ్ చేసేవారని ఋగ్వేదంలో ఉంది. ఆ రోజుల్లో డిస్టిలేషన్ ప్రాసెస్ ఎవరికి తెలియదు కాబట్టి విస్కీ లాంటి స్ట్రాంగ్ డ్రింకులు లేవు. కానీ ఫెర్మెంట్ చేసే పద్ధతి బట్టి డిఫరెంట్ డిఫరెంట్ గా స్ట్రాంగ్ బీరు, లైట్ బీర్ లాగా ఉండేవన్నమాట. వాళ్ళు యూజ్ చేసిన మెటీరియల్ బట్టి డ్రింక్స్ కూడా వెరైటీస్ ఉండేయంట. మేదక అంటే రైస్ తో తయారు చేసిన బీరు, ప్రసన్న అంటే రకరకాల పిండి పదార్థాలతో తయారు చేసిన బీర్ అంట. శ్వేతాసుర పేరులోనుంది, శ్వేత అంటే వైట్, సుర అంటే డ్రింక్ అంటే రైస్ బీర్ అన్నమాట, వైట్ రైస్ బియర్. అసవ అంటే తాటికల్లు, అరిష్ట అంటే రకరకాల పళ్ళ నుంచి తయారు చేసిన వైన్, మేరేయ అంటే చెరకు నుంచి తయారు చేసిన వైన్.
మధు, సంస్కృతంలో మధు అంటే తేనె కానీ అమృతం వస్తుంది, కానీ ఈ విషయానికి వస్తే గ్రేప్ వైన్ అనమాట. ద్రాక్ష పాల నుంచి తయారు చేసిన వైన్ ని మధు అంటారు. ఇక్కడ కొన్ని సురాపానాల్లో అరోమేటిక్ హెర్బ్స్ అంటే సుగంధ ద్రవ్యాలను కూడా యాడ్ చేసేవాళ్ళంట మంచి వాసన రావడం కోసం. ఇంకా మన చాణక్యుడి టైంకి వచ్చేసరికి 2500 సంవత్సరాల క్రితం మందు అమ్మాలంటే అందరూ లైసెన్సులు తీసుకోవాలి, అమ్మే వాళ్ళందరూ ట్యాక్సులు కట్టాలి. ఆ లైసెన్సులు కూడా చాలా లిమిటెడ్ గా ఉండే, అందరికీ ఇచ్చేవాళ్ళు కాదు. చాణక్యుడు రాసిన అర్థశాస్త్రంలో ఒక చాప్టర్ మొత్తం ఈ ఆల్కహాల్కే డెడికేట్ చేస్తుంది, ఎలా అమ్మాలి, ఎలా ట్యాక్సులు వేయాలని చెప్పి. ఇప్పుడు చరక సంహిత ప్రకారం ఎవరి శరీరాన్ని బట్టి ఏ ఏ మందు తాగాలి, ఎలా తాగాలి తెలుసుకుందాం. ఏ శరీరాన్ని బట్టి ఎలాంటి మందు తాగాలో తెలియాలంటే ముందు శరీర తత్వం తెలియాలి. శరీర తత్వం 3 రకాలు. ఏ బాడీ అయినా ప్రపంచంలో ఈ 5 ఎలిమెంట్స్తో తయారయ్యి ఉంటాయి. లిస్ట్ అంతా చెప్పి బోర్ కట్టించాలా కానీ వీడియో పాస్ చేసి చూసుకోండి ఇంట్రెస్ట్ ఉంటే. ఫస్ట్ వాతం శరీరం. వీళ్ళ శరీరం చల్లగా, డ్రైగా, తేలిగ్గా ఉంటుంది. కుదురుగా ఒక చోట ఉండలేరు. మైండ్ సెట్ కూడా అంతే. ఏవేవో పనికిమాల ఆలోచనలన్నీ ఆలోచిస్తూ ఉంటారు. అయితే ఫాస్ట్గా మాట్లాడతారు, లేకపోతే ఎక్కువ మాట్లాడతారు. తక్కువ నిద్రపోతారు, ఎక్కువ కలలు కంటారు. ఇది వాతపు శరీరం. మూడిట్లో రెండవది పిత్తపు శరీరం. వీళ్ళ బాడీ వెచ్చగా ఉంటుంది, కానీ స్కిన్, హెయిర్ మాత్రం ఆయిలీగా ఉంటుంది. బాగా చెమట ఎక్కువ పడుతుంది, జుట్టు ఎక్కువ రాలిపోతుంది. చాలా అతి తక్కువ వయసులోనే అంకుల్ ఆంటీలాగా స్కిన్ ముదిరిపోయి ఉంటారు. మూడో బాడీ టైప్ కఫా. వీళ్ళు బొద్దుగా ఉంటారు, ఈజీగా వెయిట్ గెయిన్ చేస్తారు, గట్టిగా పడుకుంటారు. ఇప్పుడు 3 రకాల శరీర తత్వం అర్థమైంది కాబట్టి ఇప్పుడు ఎవరెవరు ఎలా తాగాలి, ఏం తాగాలని చూద్దాం. ఈ వాతపు శరీరం ఉన్నవాళ్ళు అభ్యంగ స్నానం అంటే తల నుంచి కింద వరకు హెడ్ బాత్ చేయాలన్నమాట. చేసి తలకి ఆముదో, నువ్వుల నూనె లేదా కొబ్బరి నూనె ఏదో ఒకటి రాసుకొని మంచి వేడివేడిగా ఆయిలీ ఫ్యాటీ ఫుడ్ తినాలి. అలా తిన్న తర్వాత తాగాలి. తాగాలంటే ఏది పడితే అది కాదు, వీళ్ళ కోసం స్పెసిఫిక్గా ఉంది. ఈ గ్రెయిన్స్ కానీ చెరుకు బెల్లంతో తయారు చేసిన డ్రింక్స్ ఉంటాయి కదా, ఇవి తాగాలి వీళ్ళు. రెండోది పిత్తా బాడీ. వీళ్ళు ఫస్ట్ బాడీని కూల్ చేసుకోవాలి. వీళ్ళు ఆయిలీ ఫుడ్తో పాటు స్వీట్స్ కూడా తినాలి, అది కూడా చల్లటి ఫుడ్స్ తినాలి. ఏం తాగాలో చెప్తే ఒక్క నిమిషం. మూడో బాడీ టైపు కఫా. వీళ్ళు ఎక్సర్సైజ్ చేసి బాడీ హీట్ని రైజ్ చేయాలి. గోధుమలు లేదా బార్లీతో తయారు చేసిన ఫుడ్ తినాలి. వీలైతే మిరియాలు పొడేసిన మాంసం తినాలి. ఇలా తిని ఈ కఫ మరియు పిత్త బాడీ టైప్స్ ఇద్దరికి సేమ్ డ్రింక్స్ ఉన్నాయి. వీళ్ళు వైన్స్ మాత్రమే తాగాలి. ఎస్పెషల్లీ ద్రాక్ష, తేనె లేదా మిక్స్డ్ ఫ్రూట్స్ లేదా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రూట్స్, వీటితో తయారు చేసిన వైన్స్ మాత్రమే తాగాలి ఈ రెండు బాడీ టైప్స్ వాళ్ళు. ఎలా తాగాలో చెప్పారు కదా అని తాగితే మంచిదని కాదు దాని అర్థం. వీడియోలో లాస్ట్ అండ్ ఫైనల్ వేదాల్లో దీని సైడ్ ఎఫెక్ట్స్ ఏంటో కూడా చెప్పారు. అవి తెలుసుకుని వీడియో క్లోజ్ చేసుకుందాం. ఇష్టం వచ్చినట్లు తాగితే ఆల్కహాల్ విషంతో సమానం అంట. బాడీ అంతా డిస్ట్రెస్ లోన్ అవుతుంది. మెంటల్ కన్ఫ్యూజన్, ఛాతీలో నొప్పి, సరిగ్గా తిండి తినలేక వెయిట్ లాస్ అవడం, ఎనోరెక్సియా, తల పగిలిపోయేంత నొప్పి, కొన్నిసార్లు చలి మరియు జ్వరం కూడా వస్తూ ఉంటాయి. దానికి తోడు జాయింట్లో నొప్పి వచ్చి ఒళ్ళంతా కరెంట్ షాక్ కొట్టినట్టు ఉంటుందంట కొంతమందికి. కండరాలు పిక్కలు పట్టేసినట్టు, బాడీ అంతా షివరవడం, ఓ తెగ ఆవలింతలు రావడం, ఊరుకూరికే అలసిపోయిన ఫీలింగ్ వచ్చి ఎక్కిళ్ళు, బ్యాక్ పట్టేయడం, కంటి నొప్పి, పంటి నొప్పి, వాంతులు, విరోచనాలు, వికారాలు అన్నీ వస్తాయంట కంట్రోల్లో తాగకపోతే.
ఇంకా అథర్వవేదం ఒక మెట్టు పైకెక్కి ఓ సురా నీ వడపోతలో విషం ఉండని, నీ పాత్రలో రక్తం నిండని అని ఉంది. అంటే తాగినప్పుడు అగ్రెసివ్గా యానిమల్లా బిహేవ్ చేస్తారు కదా. ఇంకా రిలేషన్షిప్కి వచ్చేసరికి ఈ మత్తులో ఉండడం వల్ల ప్రేయస్కి పరాయి స్త్రీకి తేడా లేకుండా బిహేవ్ చేస్తూ ఉంటారంట. ఆ రోజుల్లో కొంతమంది తాగేసి గ్లాస్ ఎంటీ అయిపోయిన తర్వాత కింద మిర్రర్లా కనిపిస్తుంది కదా మెరుస్తూ, వాళ్ళ ముఖం వాళ్ళు చూసుకుని గ్లాస్లో ఎంత అందంగా ఉన్నావేట్రా అని దెయ్యం పెట్టినట్టు బిహేవ్ చేసేవాళ్ళంట. సిగ్గు, లజ్జ, మానం, అభిమానం ఏమీ లేకుండా అన్నీ వదిలేసి బిహేవ్ చేస్తారంట. ఈ లిస్ట్ అంతా కూడా సింగిల్ లైన్లో చెప్పాలంటే మందును మందులా తాగాలి తప్ప కుడి తొట్టులో పడ్డ ఎలకలా చేయకూడదు అని దాని అర్థం. కమెంట్లో ఎవరిని ట్యాగ్ చేయాలో మీకు తెలుసు కదా. కంటెంట్ నచ్చితే ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు.